సారీ ఆంటీ, పొద్దుగా ఏదో కావాలని చేయలేదు, దండం పెడతా ఆంటీ, ప్లీజ్ ఆంటీ.
ఏం పర్లేదు బాబు, రోజు మా ఆయనతోటి దెబ్బలు తిండు నాకు అలవాటే. కాకపోతే ఈరోజు మీ వల్ల తిన్నా అంతే.
అంటే మీరు నన్ను క్షమించలా అంటే?
అబ్బా ఆంటీ ప్లీజ్ నన్ను కూడా అన్నారా ప్లీజ్ ప్లీజ్ అట్లా అన్నారు ప్లీజ్ ఆంటీ నన్ను కూడా ఇట్లా అన్నారా ప్లీజ్ ప్లీజ్.
పోరా.
నీ నీళ్ళకి వచ్చిల్లా?
అవును,
నీ నిన్ను ఉన్నా కదా ఆంటీ, ఎందుకంత బాధపడతాను?
ఆంటీ వాడేందంటే నేను లేనా ఆంటీ, నేను రింపుతా.
తమ్ముడు నా ఆంటీ నేను ముంచుతా.
చల్ మీరిద్దరు ఎక్కడ చల్ బింద నాది ఆంటీ మా నీళ్ళు నేను మాత్రమే ఇస్తా నీళ్ళు. మీరు ఎక్కడిదిరా మరి?
అయ్యి మామ
అంటే నిన్న కావాలా సగం కావాలా
నిండనే నాయనా.
అంటే?
బిందెలు.
ముద్దు పెట్టు.